హాయ్ అండి అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే sorakaya pachadi తయారీ విధానాన్ని చూపించబోతున్నానండి. ఈ sorakaya pachadi తయారీ విధానం చూపించబోయే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ముందుగా లైక్ చేయండి. ఇప్పుడు పచ్చడి తయారీ విధానాన్ని చూసేయండి. sorakaya pachadi కోసం ఇక్కడ నేను sorakaya మొత్తాన్ని తీసుకోలేదండి. సొరకాయలో సగభాగాన్ని మాత్రమే పచ్చడి కోసం తీసుకున్నాను. ఇప్పుడు ఈ sorakaya పై పొట్టుని పీలర్తో నీట్గా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత సొరకాయని ఒకసారి శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత సొరకాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ sorakaya ముక్కల్ని పక్కన పెట్టేసి పల్లీలను వేపుకోవడం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ని పెట్టండి. ప్యాన్లోకి అరకప్పు దాకా పల్లీలను వేయండి. పల్లీలు వేసిన తర్వాత ఈ పల్లీలని దోరగా అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోండి. పల్లీలను వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పల్లీలను వేయించుకోండి. పల్లీలు దోరగా వేగిన తర్వాత ఈ పల్లీలని మరొక బౌల్లోకి తీసుకొని పల్లీలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచేసుకోండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైపొట్టుని నీటుగా తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని వేపుకోవడం కోసం అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త వేడవ్వగానే కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేసి వేయించుకోవడం ద్వారా పచ్చిమిరపకాయలు లోపల దాకా చక్కగా వేగిపోతాయి. అంతేకాదండి, పచ్చిమిరపకాయల్ని తుంచకుండా అలాగే డైరెక్ట్గా నూనెలో వేసి వేయించుకుంటే పచ్చిమిరపకాయలు పేలే అవకాశం ఉంటుంది. అందుకనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేసి వేయించుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ఓ నిమిషం పాటు నూనెలో చక్కగా వేగనివ్వండి. నిమిషం తర్వాత చూసారు కదండి, పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని మరొక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందుగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకున్న sorakaya ముక్కల్ని ప్యాన్లో వేసి ఈ sorakaya ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ మగ్గించుకోండి. sorakaya ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత sorakaya pachadi పులుపు కోసం చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి sorakaya ముక్కల్లో వేయండి. sorakaya ముక్కల్లో చింతపండు వేసిన తర్వాత మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర కూడా sorakaya ముక్కల్లో కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి sorakaya ముక్కలు చింతపండు పోపులో బాగా మగ్గేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోండి. నిమిషం తర్వాత చూసారు కదండి, sorakaya ముక్కలు చింతపండు పోపులో బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి sorakaya ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేయండి.
sorakaya ముక్కలు చల్లారేలోపు ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే నీట్గా పొట్టు తీసి పెట్టుకున్న ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఓ టీ స్పూన్ ఉప్పు, పొట్టు తీసి పెట్టుకున్న అరకప్పు పల్లీలను వేసి మిక్సీ జార్పై మూత పెట్టి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మగ్గించుకున్న sorakaya ముక్కల్ని వేసి మిక్సీ జార్పై మూత పెట్టి ఇప్పుడు ఈ sorakaya ముక్కల్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. sorakaya ముక్కలు పచ్చళ్ళలో అక్కడక్కడ కనిపించే విధంగా మిక్సీని ఒకటి రెండు పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, పచ్చళ్ళలో sorakaya ముక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసి పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త వేడవగానే టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగు ఎండుమిరపకాయ తుంపలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు పోపును వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అవ్వగానే పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు పోపులో కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న sorakaya పచ్చడిని పోపులో వేసి పచ్చడి కూడా పోపులో కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sorakaya pachadi రెడీ. ఇలా రెడీ అయిన sorakaya పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఎప్పుడు సొరకాయతో కర్రీనే కాకుండా ఇలా పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి sorakaya pachadi. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.